అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఎం సాయికృష్ణ, పశు వైద్యాధికారి, పెదపూడి మండలం. ఇవాళ ఇరవై తారీఖు ఈ నెల ఇరవై తారీఖు నుండి ముప్పై తారీఖు ముప్పై ఒకటి తారీఖు వరకు రాష్ట్రమంతటా ప్రతి గ్రామంలో కూడా పశు వైద్య శిబిరం నిర్వహించమని ఆదేశాలు ఆదేశాలు వచ్చాయి. ఈ మేరకు ప్రతి గ్రామంలో కూడా పశు వైద్య పశు వైద్య శిబిరం అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇవాళ పె పెద్దాడ గ్రామంలో పశు వైద్య శిబిరం నిర్వహించాము. ఈ కార్యక్రమం ఒక ముద్ద ముఖ్య ఉద్దేశం నట్టల నివారణ మందు పంచిపెట్టడం, అలాగే గర్భకోశ వ్యాధులకు చికిత్స మరియు చూడు పరీక్షలకు తనిఖీ చేయుట, మరియు గర్భధారణ ఎదకొచ్చిన పశువులు గర్భధారణ చేయుట, మరియు అదే సెక్స్ సార్టెడ్ సెమెన్ అనే కొత్త సాంకేతికను గ్రామ ప్రజ రైతులకు తెలియజేయుట. ఈ సెక్స్ సార్టెడ్ సెమెన్ అనేది తొంభై శాతం వరకు తొంభై తొమ్మిది శాతం వరకు మనకి లింగ నిర్ధారణ చేసిన నాళికలు అనేవి ఈ గర్భధారణను చేస్తాము. సో ఇందులో ఏంటంటే ఎక్కువగా తొంభై తొమ్మిది శాతం పెయ్యి దూడలు పుట్టే అవకాశం ఉంటుంది. సో ఈ యొక్క సాంకేతికతను రైతులు తెలి తెలియజేయుట ఈ కా ఈ దీని ద్వారా మనకి ఏంటంటే ఈ కార్యక్రమంలో ఎక్కువగా ముర్రా జాతి, గిరిజాతి మరియు జెర్సీ జాతి అందుబాటులో ఉన్నాయండి. ఇది ఈ యొక్క దీని ఖరీదు పదమూడు పదమూడు వందల రూపాయలు. మనకి సబ్సిడీ మీద ఇది ఐదు వందల రూపాయలకే రైతుకు ఒక ఒక రైతుకు రెండు స్ట్రాలు, అంటే ఎదకు వచ్చిన గేదెకి రెండు స్ట్రాలు అనేవి ఇవ్వడం జరుగుతుంది. మొదటి స్ట్రా కనుక అది చే కట్టలేని కట్టలేకపోతే రెండో ఎద వచ్చినప్పుడు అప్పుడు ఆ స్ట్రా అనేది ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ యొక్క అవకాశాన్ని ప్రతి రైతు కూడా వినియోగించుకుంటూ సో పెయ్యి దూడలు పుట్టే అవకాశాన్ని మనం ఎక్కువగా మనకు లభిస్తుంది. సో తర్వాత మనం ఈ ఈ ఈ యొక్క వైద్య శిబిరంలో ఎక్కువగా ప్రతి పశువు కూడా సంవత్సరానికి రెండు రెండు సార్లు నట్టల నివారణ మందు అనేది త్రాగించాలి. సో ఈ యొక్క బ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి రైతు కూడా వినియోగించుకుంటూ ప్రతి పశువు కూడా నట్టల నివారణ మందు త్రాపించి.